20 కానీ 20 లక్షలు ఈ మన దీనికి మా కొడుకు ఎంపీగా ఉన్నాడు, ఒక బీసీ నాయకుడిగా ఎంపీగా ఏలూరులో అనౌన్స్మెంట్ అయింది. మా కొడుకు ఎంపీ ల్యాండ్స్లోకి ఖచ్చితంగా 25 లక్షల రూపాయలు మన బీసీ భవన్కి ఇప్పిస్తానని చెప్పి సభాముఖంగా.
ఈ రోజు ఆయనకు చాలా అర్జెంట్ పని ఉంది కాబట్టి ఎవరు ఏమనుకోకుండా సార్ను ముందుకు పోనీయాల్సిందిగా కోరుతూ ఇప్పుడు మన శాసనసభ్యులు మైదుకూరు ఎమ్మెల్యే గారు శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారిని మాట్లాడవలసిందిగా.
డాక్టర్గా కావాలన్నా కూడా ఆ వెంకటేశ్వర ఆశీస్సులు ఉంటేనే మనం చదవగలుగుతాం. ఎందుకంటే డాక్టర్ అనే వ్యక్తి మామూలు వ్యక్తులు కాదు వాళ్ళు. ఎందుకంటే దైవ రూపంలో వచ్చినటువంటి వ్యక్తులు, ఎంతోమంది ప్రాణం పోసినటువంటి వ్యక్తులు ఎవరంటే డాక్టర్లే. డాక్టరు మనకు కనపడుతున్నటువంటి దేవుడు, మనకు కనపడనటువంటి దేవుడు మనం కొలుచుకుంటాము. ఇప్పుడు మనకు కనపడే వ్యక్తి ఎవరంటే డాక్టర్లే. ఆ డాక్టర్ అయ్యి అంచెలంచెలుగా చదివి ప్లస్ వేరే దేశాలపై అవార్డు తీసుకొచ్చేందుకు చాలా సంతోషంగా ఉంది, చాలా సంతోషం అనిపిస్తుంది. నా దగ్గరికి వచ్చారు లింగమూర్తి గారు, వచ్చి దీనికి ఓపెనింగ్ లేదు సార్, ఓపెనింగ్ కావాలని చెప్పారు. ఖచ్చితంగా మినిస్టర్ దృష్టి తీసుకుపోయినా ఖచ్చితంగా రేపు వచ్చిన తర్వాత మినిస్టర్తో మాట్లాడి మినిస్టర్తో కూడా ఒకవేళ కలెక్టర్ ద్వారా లేట్ అయితే అది కాదు, అది కాదు ఇంపార్టెంట్ పర్సెంట్ బీసీ జనాభా ఉన్నారు. అయినా కూడా మనలో ఐక్యత లేదు, ఐక్యత లేదు. ఐక్యత ఇప్పుడు మీరు చెప్పారు చట్టసభ కావాలి, చట్టసభలు అయితే అందరూ అవకాశం కల్పిస్తారు. అయినా ముందుకు వచ్చారు కావాలి కదా, ముందుకు వస్తే అవకాశం కల్పిస్తారు, ముందుకు వచ్చారు రారు. కాబట్టి మనం కూడా ఎవరైనా ఇటువంటి మన స్రవంతి ఇంకా ఎవరైనా ముందుకు వచ్చే వాళ్ళు ఉంటే కదా మనం సపోర్ట్ చేయాలి. సపోర్ట్ చేసి వాళ్ళు ఎదిగేదానికి సపోర్ట్ చేయాలి. అప్పుడే మనం బీసీ సంఘం అభివృద్ధి అవుతుంది. ఈరోజు లింగమూర్తి గారు ఇంత ఆజ్ఞ చేశారంటే ఆయన చేయాలని పట్టుదల ఉంది కాబట్టి ఎక్కడైనా కూడా మన నాయకుడు ఎవరైనా ఎదగాలంటే సంఘంలో అది ఈరోజు అంబేద్కర్ జయంతి బీసీ ఉన్నటువంటి మన స్రవంతిని ఈరోజు సన్మానం చేసి ఈ బీసీ భవన్ చూడడం కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం అందరూ ఐక్యతగా ఉండి ఇంకా ఏమైనా బీసీలకు కావాల్సిన అవకాశం ఉంటే కనుక నా దగ్గర.
సార్కు వేరే అంబేద్కర్ జయంతి ఈరోజు వర్క్ ఉందంట.
శ్రీనివాస సార్ ఇప్పుడు.
భారతదేశంలో కాక విదేశాలలో కూడా వైద్య వృత్తిని చేస్తున్నటువంటి నా కుమార్తె బత్తల స్రవంతి ఎంఎస్ ఆర్థో సర్జన్గా అబుదాబిలో పనిచేస్తూ అంతర్జాతీయ అవార్డులను 2 అవార్డులను తీసుకున్నది. ఆ అవార్డులో మొట్టమొదటిది ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అవార్డు 2024 ఒకటి, ప్రతిష్టాత్మకమైన ఇంటర్నేషనల్ ఉమెన్ సర్జన్ అవార్డు. ఈ 2 అవార్డులు ఈమె తీసుకునింది. మొత్తము మొన్న 4వ తారీఖున, ఏప్రిల్ 4వ తారీఖున ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి అబుదాబి చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాలలో దాదాపు 4-5 దేశాల వల్ల ఉన్నటువంటి తెలుగు వారంతా కూర్చొని ఈమె యొక్క గౌరవాన్ని, ఈమె చేసినటువంటి సేవలను గుర్తించి అక్కడ ప్రతిష్టాత్మకమైనటువంటి ఆ అవార్డును వాళ్ళు ఘనంగా ఆమెను అక్కడ సన్మానం చేయడం జరిగింది. అబుదాబిలో మన తెలుగు వారంతా కలిసి 4 దేశాల వాళ్ళు అక్కడ చేసి ఘనంగా సన్మానం చేశారు. ఇటువంటి ఆమెకు మేము కూడా సన్మానం చేస్తామని నా బీసీ సంక్షేమ సంఘం వాళ్ళు కూడా వచ్చి ఇక్కడికి వచ్చేసి సన్మానం చేస్తామని నిర్ణయించిన తర్వాత దానికి ముఖ్య అతిథిగా మన బీసీ ఆశాజ్యోతి అయినటువంటి సుధాకర్ యాదవ్ గారు స్వయాన ఇక్కడికి వచ్చి నేను ఆమెను సత్కరిస్తానని చెప్పేసి అని ఆయన మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి ఆమె చేసినటువంటి కార్యాలను కొనియాడుతూ ఆమెను ఘనంగా సత్కరించడము జరిగినది. వారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇదే విధంగా ఈనాడు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకొని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ ఏకమయ్యి ఈనాడు వారికి ఘనంగా నివాళులు అర్పించేదానికోసం కూడా ఇచ్చేసినారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ స్రవంతి. నేను orthopaedic surgeon, sports medicine, joint replacement surgeon, అబుదాబిలో practice చేస్తున్నాను. మొదటిగా నేను ఇక్కడ నంద్యాలలో ఎంబీబీఎస్ చేశాను. తర్వాత పీజీ వచ్చేసి నెల్లూరు నారాయణ మెడికల్ కాలేజ్లో చదివాను. తర్వాత అపోలో హాస్పిటల్లో హైదరాబాద్లో 4 సంవత్సరాలు వర్క్ చేశాను. దాని తర్వాత అబుదాబిలో ఇప్పుడు స్థిరపడ్డాము. 5 సంవత్సరాల నుంచి అక్కడ పనిచేస్తున్నాను. లాస్ట్ ఇయర్ అండ్ అంతకుముందు ఇయర్ ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అవార్డ్ అనేది దుబాయ్లో కాన్ఫరెన్స్లో ఇచ్చారండి. సో ఆ కాన్ఫరెన్స్లో ఇచ్చిన అవార్డుకి సంబంధించి ఉమెన్ ఆర్థోపెడిక్ సర్జన్స్ దాంట్లో best women orthopaedic surgeon, international orthopaedic women award ఇచ్చారు. ఇంటర్నేషనల్ రికగ్నిషన్ అవార్డు ఇచ్చారు. సియోలుక్ మ్యాగజైన్ ఇంటర్వ్యూలో women orthopaedic surgeon of the year 2024 అనే అవార్డు ఇచ్చారండి. Thank you.
నా పేరు విద్వాన్ డాక్టర్ గానుగపెంట హనుమంతరావు. నా పేరు విద్వాన్ డాక్టర్ గానుగపెంట హనుమంతరావు, మహాకవయిత్రి మొల్ల సాహితీ పీఠం అధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం చేపట్టిన కార్యక్రమంలో అంబేద్కర్ జయంతి ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా శుభాకాంక్షలు. అంతేకాకుండా ఒక బీసీ కులంలో పుట్టి బత్తల లింగమూర్తి గారి కుమార్తె డాక్టర్ స్రవంతి గారు అంతర్జాతీయ స్థాయికి ఎదిగి ఇంటర్నేషనల్ తర్వాత ఉమెన్ అవార్డు తీసుకోవడం చాలా సంతోషము. వారిని హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. తర్వాత నా ఆశీర్వదిస్తున్నాను. స్రవంతిని ఆదర్శంగా తీసుకొని చేయాలి. అలాగే పుట్టా సుధాకర్ గారు నా ప్రియశిష్యుడు, మైదుకూరు శాసనసభ్యుడు వచ్చి 20 లక్షల రూపాయలు గ్రాంట్ ఉంది దీనికి బీసీ భవన్కు ఎంపీ గ్రాంట్స్ నుంచి ఇస్తానని హామీ ఇవ్వడం కూడా చాలా సంతోషము. అంతేకాకుండా ఫర్నిచర్కి కానీ బీసీలలో ఏ కార్యక్రమమైనా కూడా ఏ సమస్య వచ్చినా కూడా నా దృష్టికి తీసుకురండి, నేను చెప్తానని కూడా చాలా సంతోషము. ఈ సందర్భంగా అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు అందరికీ అందిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు.